అందరికీ మరణాత, ప్రభు నామమున మీకు శుభములు కలుగునుగాక, ఆమేన్. ఈ దినము చిన్న షార్ట్ మెసేజ్ ఏంటంటే, ఈ దినము ప్రత్యేకముగా ఉపాధ్యాయుల దినోత్సవం దినమున ఒక చక్కటి మరి చిన్న సందేశం తెలియపరచాలని మరి ప్రభు పేరట మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులారా, మరి భారతదేశంలో ఒక చక్కటి వ్యక్తిని మనం చూస్తే ప్రముఖుడు మరి ఒక వ్యక్తి చూడగా అతడు ఎవరు అంటే ప్రభువు కొరకు జీవించిన వ్యక్తిగా కనిపిస్తున్న ఒక వ్యక్తి మరి కర్తార్ సింగ్ అనే వ్యక్తిని ఈ దినమున మనము చూస్తే, ఎందుకు ఈ వ్యక్తి కోసం ఈ దినమున మనం ధ్యానించుకోవాలి, ఎందుకు తలంచుకోవాలంటే, నిజమే ప్రియులారా, నా హృదయము ప్రభువుకి ఇచ్చానని ఆయన తెలియపరిచారు. ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి సిక్కు మతంలో మరి పుట్టిన ఇతడు మరి ఎలాగ ప్రభువుని అన్వేషించాడు అంటే, ప్రియులారా, సత్యం అనే దాహము ఇతనికి ఉంది. సత్యాన్ని గురించి అన్వేషించాలని ఇతడు చూస్తున్నాడు. బైబిల్ గురించి, బైబిల్ బోధల గురించి వాదనలు విన్న తర్వాత ఇతడు నిజంగా ప్రభువే నన్ను రక్షించగలడు, నా క్రీస్తే నన్ను రక్షించగలడు, నా క్రీస్తే మోక్షానికి తీసుకెళ్ళడు అన్న సత్య అభిప్రాయమును తెలుసుకున్న ఇతడట మరి సిక్కు మతమును విడిచి నిజమైన దేవుని తట్టు తిరిగాడు. నిజమే ప్రియులారా, ఈ దినము ప్రత్యేకంగా ఉపాధ్యాయుల దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఒక ఉపాధ్యాయుని మనం గౌరవిస్తాం. అలాగే మనందరికీ ఉపాధ్యాయుడు పరమ గురువు అయిన ప్రభుని యేసుక్రీస్తు వారిని కూడా ఈ సమయం ముందు జ్ఞాపకం చేసుకోవాలి. కారణం ఏంటంటే ప్రియులారా, ఈ సిక్కు మతంలో పుట్టిన ఇతడు ప్రభువుని ఎలా అన్వేషించాడు, ఎలా తెలుసుకున్నాడు అంటే, చూడండి, ప్రభు యొక్క బోధను, బైబిల్ గ్రంథమును ప్రియులారా, ఆ వాదనలు విన్న తర్వాత నిజముగా పాపమును తీసివేయవాడు ప్రభువే, నా హృదయంలో స్థానము ఉంది అంటే అది ప్రభువుకు మాత్రమే అని నిశ్చయించుకున్నాడు. తన పాపమును విడిచిపెట్టి ప్రభువుతోటి తిరిగాడట. ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి ధన సంపన్నుడిగా ఉన్న ఇతడు ఈ కర్తార్ సింగ్ ప్రియులారా, తన తండ్రిని తన తల్లిని మరి చూడండి ఎంతగానో ప్రేమించేవాడు. ఎంతగానో ప్రేమించే ఇతడు మరి అంతకంటే ఎక్కువగా ఇప్పుడు ప్రభువుని ప్రేమిస్తున్నాడు. కారణం ఏంటంటే ప్రభు మాత్రమే నన్ను రక్షించగలడు, నన్ను మోక్షమునకు తీసుకువెళ్ళగలడు అన్న ఉద్దేశముతో ప్రియులారా ప్రభువు తట్టు తిరిగిన గొప్ప వ్యక్తి కర్తార్ సింగ్. అయితే ప్రియులారా, మరి ప్రభువు కొరకు నిలవబడ్డ ఈ కర్తార్ సింగ్ దగ్గర మరి ప్రభువులో ఎదుగుతూ ప్రభువును నడుస్తున్న, ప్రభువును చూస్తున్న ఇతడు మరి వారి తల్లిదండ్రులు ఆ యొక్క ప్రభువును విడిచిపెట్టమని చెప్పినప్పుడు నేను ప్రభువుని విడిచిపెట్టను, ప్రభువే నా రక్షకుడు, నా విశ్వాసాన్ని నేను విడిచిపెట్టనని దృఢంగా మరి నమ్మిన వ్యక్తి కర్తార్ సింగ్. గనుక ఆ మాటను బట్టి మరి వాళ్ళ తల్లిదండ్రులు అతన్ని ఇంటి నుంచి బయటికి పంపించారు. బయటికి పంపించిన అతని యొక్క జీవితంలో ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువు కొరకు అత సాక్షి అయ్యారు. ఒక దినములో మరి చూడండి, తన యొక్క తండ్రి గారు ఒక చక్కటి మరి కుమార్తెను పంపించినప్పుడు, అమ్మా నువ్వైనా వెళ్ళి చెప్పు ఆ కర్తార్ సింగ్కి ప్రభువుని విడవమని అని చెప్పినప్పుడు, ప్రియులారా ఆమె వెళ్ళి ప్రభువుని విడిచిపెడితే మన వివాహం జరుగుతుంది, మన వివాహం చేసుకోగలమని చెప్పిన ప్రియులారా ఆ కర్తార్ సింగ్ గారు ఒక చక్కని మాట అన్నారు. అమ్మా నా హృదయం ఎప్పుడో ప్రభువుకి ఇచ్చేస్తానని చెప్పారు. ఎంత చక్కని మాట ప్రియులారా. గనుక ఆయన హృదయాన్ని ప్రభువుకి ఇచ్చేస్తారట. ఆయన హృదయాన్ని ప్రభువుకి ఇచ్చేశారు. గనక ఉన్నది ఒకటే హృదయము గనక ప్రభువుకి ఆయన తన హృదయాన్ని అప్పగించినప్పుడు వచ్చిన ఆ స్త్రీ మరి ఎంతో మరి దుఃఖముతో వెళ్ళిపోయింది. కానీ ఈయన ప్రభువుని విడిచిపెట్టలేదు. కారణం ఏంటంటే ప్రియులారా, లోకంలో ఉపాధ్యాయులు మనం ఎంతగానో గౌరవిస్తాం, ప్రేమిస్తాం. మనల్ని మంచి బోధలో నడిపించే గొప్ప ఉపాధ్యాయుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. నా ఉపదేశము ఆలకించుము అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. గనుక ఆయన ఉపదేశమును మనం ఆలకిస్తే ఆయనకంటే గొప్ప ఉపాధ్యాయులు మరొకరు లేరండి. గనుక ఈ సమయమందు ప్రియులారా అటువంటి ఉపాధ్యాయుని మనం తలంచుకుంటూ పరమ ఉపాధ్యాయుడిగా ఆత్మీయ పాఠశాలల్లో ఆత్మీయంగా మనం బలపడటానికి ఈయన కర్తార్ సింగ్ గారు ఎలాగైతే ప్రభువుని అన్వేషించాడో, చివరికి ప్రభువు కొరకు బ్రతికాడో, చివరికి హతసాక్షి అయ్యాడో, ప్రియులరా ఈ దినమున మనం కూడా అటువంటి మరి గొప్ప పాఠశాలకులుగా మనకు నేర్పించే ఆత్మీయ ఈ బోధలో ప్రియులరా మన గొప్ప ఉపాధ్యాయుడు ప్రభువైన క్రీస్తు. ఆయనే మన ఉపాధ్యాయుడు. ఆయన మనకు ఆత్మీయ పాఠమును నేర్పించగలడు. గనుక ఈ ఉపాధ్యాయుల దినోత్సవాన్ని మరొకసారి మీ అందరికీ తెలియపరుస్తూ, శుభం తెలుస్తూ, కర్తార్ సింగ్ వంటి అనుభవంలో ఆయన ఎలా నడిచారో మనము కూడా ప్రభువే మన ఉపాధ్యాయుడిగా, ప్రభువే మన కర్తగా నడిచే భాగ్యము దేవుడు మనెల్లరికి అనుగ్రహించును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. మరణాత.